తెలంగాణ నుంచి బ్రేకింగ్ న్యూస్. మంత్రి కొండా సురేఖపై బీఆర్ఎస్ నేత రాకేష్ రెడ్డి విమర్శలు చేస్తున్నారు. కొండా సురేఖ అధర్మ శాఖ మంత్రిగా వ్యవహరిస్తున్నారు అంటున్నారు రాకేష్ రెడ్డి. ఒక నటిపై కొండా సురేఖ ఆటవికంగా కామెంట్స్ చేశారు అంటున్నారు రాకేష్. డెక్కన్ సిమెంట్స్ ప్రతినిధులను తుపాకీతో బెదిరించి వసూళ్లకు పాల్పడ్డారు. వరంగల్ ప్రజలు తాగునీరు లేక ఇబ్బందులు పడుతుంటే మంత్రి కొండా సురేఖ మాత్రం జూబ్లీహిల్స్ లో ప్రచారం చేసుకుంటున్నారు అంటూ సురేఖపై విమర్శలు చేస్తున్నారు రాకేష్ రెడ్డి.
ఒక సినీ హీరోయిన్ మీద ఎంత ఆటవికంగా మాట్లాడినామో మనం చూసినాం. ఒక మహిళ ఇంకో మహిళ మీద మాట్లాడేటప్పుడు ఎంత జాగ్రత్తగా మాట్లాడాలో ఆ జాగ్రత్త వహించకుండా ఆటవికంగా వాళ్ళ జీవితాలు ఏమైతాయి అనేటువంటి కనీస సోయి లేకుండా మాట్లాడినటువంటి చరిత్ర కూడా ఈ కొండా సురేఖ గారికి ఉన్నది. బీఆర్ఎస్ పార్టీ పెట్టుబడిదారులకు ఇక్కడ ఉపాధి పెంచడానికి, ఇక్కడ సంపద సృష్టించడానికి, ఇక్కడ మౌలిక సదుపాయాల అభివృద్ధి కోసము పెట్టుబడిదారులకు, స్టార్టప్ ఓనర్స్కి గొడుగు పడితే వాళ్ళు గన్నులు పెడుతున్నారు. ఇటువంటి కొండా సురేఖ గారు ఈరోజు తనను గెలిపించినటువంటి ఓరుగల్లును గాలికి వదిలేసి, వరంగల్ ప్రజలు పడుతున్నటువంటి ఇబ్బందులను గాలికి వదిలేసి ఈరోజు జూబ్లీహిల్స్లో ఊరేగుతున్నది.